హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. Hi sir. Game Changer and Daaku Maharaj ఈ రెండు మూవీస్లో ఏ మూవీ హిట్ అవబోతుంది?
ఇప్పుడు గేమ్ చేంజర్, daaku maharaj, సంక్రాంతికి వస్తున్నాం, మూడు సినిమాలు ఉన్నాయి. సంక్రాంతి యొక్క క్యాపబిలిటీ ఏంటంటే, నార్మల్గా సంక్రాంతి సీజన్ ఎందుకు అందరూ సంక్రాంతి సీజన్ ఎగబడతారంటే, సంక్రాంతి సీజన్ రెండు సూపర్ హిట్లని ఒక హిట్ని పోషిస్తుంది సంక్రాంతి సీజన్. ఎందుకంటే వరుసగా 4 మంత్ అంతా కొంచెం హాలిడేస్ ఎక్కువ, సండేస్ అన్నీ కలిపి ఎక్కువ హాలిడేస్ వస్తాయి. అందుకని దాని కెపాసిటీ సంక్రాంతి మూడు సినిమాలు పోషిస్తుంది, రెండు సూపర్ హిట్లని ఒక హిట్ను పోషిస్తుంది. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు రెండు గేమ్ చేంజరు ఇది రిలీజ్ అవుతుంది. సో హిట్ అనేది వెంకటేష్ సినిమా హిట్ కింద పెట్టుకోవచ్చు, దాని రేంజ్ బట్టి హిట్. ఎందుకంటే నెంబర్ ఆఫ్ థియేటర్స్ మిగతా వాటితో పోలిస్తే తక్కువ ఉంటాయి కనుక డెఫినెట్గా hit number 3 place. Number 1 place ఈ రెండింటిలో ఎవరికంటే నేను మార్కులు ఇస్తాను, రెండు హిట్ అవ్వాలని కోరుకుంటాను. కానీ నెంబర్ 1 పొజిషన్ ఎవరికంటే నేను నా మార్కులు daaku maharaj. ఎందుకంటే డాకు మహారాజులో ఒక మ్యాటరు, డిఫరెంట్ మ్యాటరు, కొత్త మ్యాటరు, కొత్త తరహా భైరవ ద్వీపంలో చాలా చాలా రోజుల తర్వాత ఆ టైప్ స్టోరీలోంచి వస్తుంది.
ఆ టైపు
సో అలాంటి సారీ, ఇప్పుడు భైరవ ద్వీపాన్ని ఇప్పటికీ మైండ్లో ఉంది, ప్రజల మైండ్లో.
గుర్రపు స్వారీ మీద.
మళ్ళీ అలాంటిది రావాలి, అలాంటిది రావాలి, చూడాలని కోరుకుంటున్నారు.
అవును. అవును.
సో ఆ కోరిక తీరే విధంలో ఇది వచ్చింది కనుక అది బాగా రెస్పాన్స్ ఉంటుంది. ప్లస్ డాకు మహారాజుగా చాలా వీర విహారం చేశాడు ఆ రెండు రీళ్లలో అని అంటున్నారు. వెంట చేసిన వాళ్ళు కానీ చూసిన వాళ్ళు కానీ చెప్తారు మనకి లోపల ఎయిటింగ్ బ్రహ్మాండం చేశారు. అండ్ బాలయ్య చెప్పేది ఉంది, బాలయ్యకి దొరకాలే కానీ అలాంటి సన్నివేశం పరకాయ ప్రవేశం చేసి దున్నేస్తాడు, దూకేస్తాడు కదా, అది చేసే ఉంటాడు.
పరకాయ ప్రవేశం.
కనుక దాని యొక్క డిఫరెన్స్, దాని యొక్క డిఫరెంట్ పాయింట్ మీద అది నెంబర్ 1 అవుతుందని నేను కోరుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఇది నెంబర్ 1 కాకపోవడానికి కారణం ఏంటంటే దీంట్లో పొలిటికల్ మ్యాటర్. ఈ పొలిటికల్ మ్యాటర్ ఎంతవరకు మన ప్రజల్ని, మన పర్టికులర్ మన తెలుగు ఆడియన్స్ని ఎంతవరకు సొంతం చేస్తుంది, ఎంతవరకు ఓన్ చేసుకుంటారు ప్రజలు అనేది క్వశ్చన్ మార్క్. ఓన్ చేసుకుంటే వేరు, ఓన్ చేసుకుంటే కష్టం అవుద్ది. ఎందుకంటే ఇప్పుడున్న పొలిటికల్ సినారియోలో అంత తేడా ఉంది, చాలా హాట్ హాట్గా ఉంది. అబద్ధాలు చెబితే, మన నిజం చెబితే రెండు ప్రభుత్వాలు అబద్ధాల మీద వచ్చినాయి, రెండు ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు తిట్టుకుంటూ కాలం గడుపుతున్నాయి, రెండు ప్రభుత్వాలు డైవర్షన్ పాలిటిక్స్ కోసం లేనిపోని ఇష్యూలు తీసుకొచ్చి మాట్లాడుతున్నాయి. ఇది జరుగుతుంది. ఇది చెప్తాడా? చెప్పడు కదా, ఇది చెప్పడు కదా.
చెప్పడు.
సో వేరే ఏదో చెప్తా ఉంటే అతకదు, వేరే చెప్తే అతకదు. చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో.
అంటే ఇప్పుడు నార్మల్ గేమ్ చేంజర్ వచ్చేసరికి గ్లోబల్ రేంజ్లో రిలీజ్ అవుతుంది. అదేవిధంగా daaku maharaj ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ అవుతుంది. కానీ దీనికి ఎక్కువ గ్రాఫ్ వస్తుంది, కానీ దానికి ఎట్లా వస్తుంది సార్ గ్రాఫ్?
అలా కాదమ్మా, హిట్ అయితే వేరు, హిట్ అయితే గ్రాసు బ్రహ్మాండంగా వెళ్తుంది. ఇప్పుడు ఎన్ని థియేటర్ రిలీజ్ చేస్తారు అన్ని లెక్క ఉంటాయి కదా. వాళ్ళు గ్లోబల్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. How many theatres they are releasing, how many centers they are releasing, ఇది లెక్క. 12,500 థియేటర్లు చేశారు పుష్ప 2. వీళ్ళు ఎన్ని థియేటర్లు రిలీజ్ చేస్తారు అది తెలియాలి. హిట్ అయిందా, హిట్ అంటే వెళ్తుంది వేరే. హిట్ అంటే డెఫినెట్గా దీనికన్నా ఎక్కువ గ్లోబల్ కలెక్షన్ ఉంటుంది. కలెక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, ఈ హిట్ అనేది అది గ్లోబల్ స్టోరీ బేస్డ్గా.
స్టోరీ బేస్. ఓకే.
ఈ సక్సెస్ అనేది ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్ అయింది అనుకో, నెంబర్ 1 అయింది అనుకో, ఇక తర్వాత లాంగ్వేజెస్ బ్రహ్మాండంగా వెళ్తాయి, డబ్బింగ్లో ఓటీటీలో వెళ్ళిపోతాయి, ఇతర లాంగ్వేజ్ వెళ్ళిపోతాయి. సో అంటే బాలయ్య సినిమా ఇంతవరకు ఆల్ పాన్ ఇండియాకి వెళ్ళలేదు కనుక, పాన్ ఇండియాకి వెళ్ళలేదు కనుక అక్కడే ఆగుతుంది. ఇప్పుడు మా పాన్ ఇండియాకి బాలయ్య సినిమాలో వెళ్ళలేదు ఇంతవరకు, పాన్ ఇండియాకి చిరంజీవి సినిమాలో వెళ్ళలేదు, పవన్ కళ్యాణ్ సినిమా కూడా ఇంతవరకు పాన్ ఇండియా సినిమా లేదు, అంతా లోకలే, రీజనల్ దాటి వెళ్ళలేదు. ఇప్పుడు ఫస్ట్ ప్రభాస్ వెళ్ళాడు, ఇవాళ నెక్స్ట్ Ram Charan, next మనవాడు వెళ్ళాడు కదా, బన్నీ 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 వెళ్ళాడు.
Ram Charan. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
థర్డ్ ఇప్పుడు ram charan వెళ్తున్నాడు.
హ్మ్.
సో చూద్దాం ram charan ఎంతవరకు సస్టైన్ అవుతాడో చూద్దాం.
హ్మ్.
సస్టైన్ అయితే సంతోషం, కానీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటాను నేను.
హ్మ్.
ఓన్లీ it's నా యొక్క ఒపీనియన్లో పాలిటిక్స్ కనుక దానికి క్వశ్చన్ మార్క్ పెట్టాను.
హ్మ్.
ఇది ఈ మ్యాటర్ పాజిటివ్ సక్సెస్ఫుల్ మ్యాటర్గా ఉంది కనుక దీనికి ఫస్ట్ పొజిషన్, దానికి రెండో పొజిషన్ క్వశ్చన్ మార్కులు.
ఓకే. హ్మ్.
అది రేపు క్రాస్ అయ్యి ఫస్ట్ పొజిషన్ వచ్చినా రావచ్చు, అది వేరే విషయం.
హ్మ్.
బట్ యాజ్ are today అది
హ్మ్. అంటే ఇంకోటి సార్, ఇప్పుడు అంతకుముందేమో Ram చరణ్‌కి
mega power star.
mega power star and <chuckles> Allu అర్జున్‌కేమో stylish star. ఇప్పుడేమో global star and icon star. ఎందుకు మార్చారంటారు అసలకి?
ఇప్పుడు ఈ స్థాయి ఇవన్నీ ఎవరిచ్చారు?
హ్మ్.
ప్రజలు ఎక్కడన్నా ఫంక్షన్ పెట్టి ఇచ్చారా?
హ్మ్.
ప్రజలు ఎక్కడ అందించిన బిరుదులు అయ్యి ఏమీ కాదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి వీళ్ళు అంటించుకుంటున్న బిరుదులు.
హ్మ్.
వాళ్ళ సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి అప్పుడు మేము మామూలు బాబాయి నాన్న పేరు పెట్టి నేను స్టార్ అయ్యాను కనుక మెగా పవర్ స్టార్ అని పెట్టుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అవి దాటుకుని వెళ్ళాను అని ఫీల్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫీల్ అయికుని గ్లోబల్ స్టార్ అన్న. గ్లోబల్ స్టార్ అంటే ఏంటి అసలు?
హ్మ్. హ్మ్. ఇంటర్నేషనల్ లెవెల్‌లో.
ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళాలి అంటే గ్లోబల్ స్టార్ అంటే ఒక 25 దేశాల్లో రిలీజ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అవుద్దా?
హ్మ్. <chuckles>
పెట్టుకుంటానికి ఏముంది, మన ఇచ్చి మన పేరు మనం పెట్టుకుంటాం.
హ్మ్.
స్టైలిష్ స్టారు అప్పుడు బిగినింగ్లో తన కెరియర్ తను నిలబెట్టుకోవటం కోసం తను స్టైల్గా డాన్స్ చేయటం, స్టైల్గా చేసి స్టైలిష్ స్టార్ అని పేరు పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వచ్చింది, అది నిలబడి సక్సెస్ అయింది, ప్రజలు అంగీకరించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐకాన్ స్టార్ మరి 12,500 థియేటర్లో రిలీజ్ చేసిన సినిమా స్టార్ అయ్యాడు కదా, అందుకని ఐకాన్ స్టార్.
హ్మ్. హ్మ్. అంటే అల్లు అర్జున్‌కి పెట్టారని మళ్ళీ ఈయన్ని కూడా పెట్టుకున్నారా? లేకపోతే ఆ!
అంతే అంతే. వీళ్ళు ఒకళ్ళు పెట్టుకున్నారు, ఒకళ్ళు పెట్టుకున్నారు అంతే తప్పితే ప్రజలు ఇచ్చింది ప్రజలు తీసుకొచ్చి అవార్డులు కావు, బిరుదులు కావు.
ఆహా! ఆ! హ్మ్. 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 అవును. హ్మ్.
వీళ్ళు వీళ్ళు పెట్టుకునే బిరుదులు ఏమైనా పెట్టుకోవచ్చు, ఏముంది అది.
హ్మ్. హ్మ్. అంటే 'గేమ్ చేంజర్', 'daaku maharaj' ఈ 2 మూవీస్‌లో ఎక్కువ కలెక్షన్ ఏది?
ఎక్కువ కలెక్షన్ అంటే థియేటర్లు బట్టమ్మా, ఇప్పుడే చెప్పలేము మనం.
రావచ్చు? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్ని థియేటర్లు వెళ్ళే ఉంటుందో తెలియదు కదా, ఇంక బయటకు రావాలి.
హ్మ్.
ఇంక ఎన్ని థియేటర్లు రిలీజ్ చేస్తున్నారు, వీళ్ళు ఎన్ని థియేటర్లు రిలీజ్ చేస్తున్నారు, మొత్తం రెండు స్టేట్లు కలిపి వీళ్ళు ఎన్ని థియేటర్లు, వీళ్ళు 800 థియేటర్ల, ఇవి 700 థియేటర్ల, 1000 థియేటర్ల, వాళ్ళు ఎన్ని థియేటర్లు, 3000 థియేటర్ల, 4000 థియేటర్ల అని తెలిసి డెఫినెట్గా అది గ్లోబల్లో రిలీజ్ అవుతాను కానీ కలెక్షన్స్ దానిది ఎక్కువ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నెంబర్ ఆఫ్ థియేటర్స్ అన్నప్పుడు ఇక్కడ కలెక్షన్ కూడా ఆటోమేటిక్గా అదే ఎక్కువ కనబడుతుంది కదా.
అవును. అవును. నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఎక్కువ. అవును. హ్మ్.
అట్లా చూడకూడదు మనం.
హ్మ్.
ఇప్పుడు 300 థియేటర్లు, సపోజ్ daaku maharaj 500 థియేటర్లు రిలీజ్ చేశారు, 500 థియేటర్లు ఎంత వస్తుంది, అలాగే దానికి 500 థియేటర్లు ఎంత వస్తుంది, అట్లా చూసామనుకో తేడా తెలుస్తుంది.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
అది చూసే అవకాశం లేదు.
ఓకే. హ్మ్.
ఇది ఎన్ని మల్టీప్లెక్స్లు, ఎన్ని సింగిల్ థియేటర్లు.
హ్మ్.
ఇప్పుడు daaku maharaj ఇక్కడ ఎక్కువ మల్టీప్లెక్స్లు అవుతాయి.
హ్మ్.
అక్కడికి వెళ్ళేటప్పటికి గ్లోబల్లోకి వెళ్ళేటప్పటికి పవర్ స్టార్ ఇది ఉంది, ram charan ఉంది, సింగిల్ థియేటర్లు ఎక్కువ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అన్నీ మల్టీప్లెక్స్ అవ్వవు, సింగిల్ థియేటర్లు ఎక్కువ అవుతాయి, మళ్ళీ అవి ఎక్కువ అవుతాయి.
అవును. హ్మ్.
సో దాన్ని బట్టి టోటల్ చూడాలి, ఎన్ని థియేటర్లు రిలీజ్ ఎన్ని థియేటర్లు అని ఫిక్స్ అయితే అప్పుడు మనం అది ఎంత చేస్తుంది ఇది ఎంత చేస్తుంది ఒక ఎస్టిమేషన్ చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఊరినే ఊహాగానంగా ఏమీ లేకుండా గాలిని పోగు చేసి చెప్పినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే అండి. Thank you.